GVRC news వార్తలకి స్వాగతం. రామచంద్రపురంలో ఆంధ్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మికుల ఆత్మ గౌరవ సభ. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కామాక్షి కార్పెంటర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక ఎన్వీఆర్ ఫంక్షన్ హాల్ వెనుక గల ఖాళీ స్థలంలో రాష్ట్ర స్థాయి భవన నిర్మాణ కార్మికుల ఆత్మ గౌరవ భారీ బహిరంగ సభ జరిగింది. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు, ఇబ్బందులు ప్రభుత్వాన్ని విన్నవించే ఆలోచనలతో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది అని నిర్వాహక కమిటీ పేర్కొంది. ప్రభుత్వ సౌండ్ పాలసీ వల్ల తమకు పని లేకుండా పోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని పునర్వ్యవస్థీకరణ చేయాలి అని, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఈ బహిరంగ సభకు సాక్షాత్తు కార్మిక శాఖ ముఖ్యమంత్రి అతిథిగా హాజరై మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికుల ఆత్మగౌరవ సభకు భారీ ఎత్తున తరలివచ్చారు. నవ్య ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి కార్మికులందరూ సభకు తరలివచ్చారు. కార్మికుల సమస్యలను మంత్రి సుభాష్ ఓపికగా విని భవన నిర్మాణ కార్మికుల పట్ల సానుకూలంగా మాట్లాడారు. త్వరలోనే వీరి ముఖ్యమైన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని మంత్రి తెలిపారు. భవన నిర్మాణ కార్మిక బోర్డు ద్వారా చేకూర్చే ముఖ్యమైన ప్రయోజనాలు వివాహ బహుమతి పథకం, యాక్సిడెంట్ రిలీఫ్ ఫండ్, ప్రసూతి లబ్ధి పథకం తదితర అంశాలన్నీ అందే విధంగా చర్యలు చేపట్టాలి అని వాళ్ళంతా మంత్రి సుభాష్ని వేడుకొన్నారు.
సులభతరంగా చేయటం కూడా ఏఎల్ఓస్తో సంతకం కానీ, యజమానితో సంతకం కానీ, మీరు ఎక్కడ పని చేస్తున్నారో వాళ్ళతో సంతకం కానీ తీసుకుని ఆలస్యం అయితే అయింది, దానికి నేను ఒప్పుకుంటున్నాను. ఆలస్యం అయింది, కొన్ని మీకు తెలియదేం కాదు. రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది ఖచ్చితంగా. అయితే ఏదైతే మాట ఇచ్చామో ముందు సవాలుగా నిలిచింది. పెన్షన్ 4,000 కానీ, 15,000, 10,000, 6,000 ఈ పెన్షన్లన్నీ కూడా ఇచ్చుకుంటూ, తర్వాత ఉచిత సిలిండర్లు ఇచ్చుకుంటూ, దాని వెను వెంటనే మళ్ళీ ఈ తల్లికి వందనం ఇస్తూ, ఉచిత ఫ్రీ బస్సు, ఇవన్నీ కూడా బహుశా ఇందులో కూడా మీరు అందరూ కవర్ అవుతూ ఉంటారు. అలాగే ఈ డెలివరీ టైంలో ఇవ్వాల్సింది కూడా అది 20 నుంచి 30,000 చేసాం. అలాగే మీకు కొత్తగా ఏదైనా పథకాల ఆలోచన ఉంటే రివ్యూ మీటింగ్ పెట్టి, ఒకసారి సంఘాలందరితోనే రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏదైతే బాగుంటుంది కొత్తగా వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నా, అలాగే మీకు ఈ స్కిల్ ఈ కొత్తగా పరికరాలు వస్తున్నాయి కాబట్టి.